నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో మనము ఈరోజు లైవ్లో, సో టుడే మనం లైవ్ వచ్చేసి ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. ప్లస్ సమ్మర్కి రిలేటెడ్ కొన్ని టిప్స్ గురించి మాట్లాడుకుందాము. ఆల్మోస్ట్ అన్ని టిప్స్ అనేవి మేము ప్రీవియస్ లైవ్లో షేర్ చేసుకోవడం జరిగింది. సో ఇంకా కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళ కోసం మళ్ళీ సమ్మర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని మనము ప్రిఫర్ చేయాలి, ఎలా తీసుకోవాలి, టేక్ కేర్ అనేది మొత్తం కూడా ఈ లైవ్లో చూసుకుందాము. అదేవిధంగా ఫ్లవర్స్ని చూసుకుందాము, ప్లాంట్స్ని ఎలా ఉన్నాయి, వాళ్ళ గ్రోత్ మొత్తం కూడా చూసుకుందాము. సో ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు, లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అంటే లైవ్ చాట్ అనేది కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. సో మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ విజయ్ భారతి గారు, హాయ్ నజారా అండి, హాయ్ అండి, how are you? I'm fine అండి, మీరు ఎలా ఉన్నారు? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఫర్టిలైజర్ గురించి చెప్పేస్తాను, ఎందుకంటే స్టార్టింగే మనకి అందరూ విజిట్ చేస్తారు. సో వాళ్ళందరికీ కూడా క్లారిటీగా ఫర్టిలైజర్ గురించి అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ టిప్స్ గురించి మాట్లాడుకుందాము. ఓకే, సో విజయ్ భారతి గారు సారీ స్పెల్లింగ్ it's okay అండి. సో నిన్న లైవ్ ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళు తప్పకుండా వన్స్ వీడియోని విజిట్ చేసి చూడండి, ఓకేనా? సో ఆ లైవ్ కనుక మీరు మిస్ అయితే ఫర్దర్ సమ్మర్లో మనం ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్స్ అనేవి, ఫర్టిలైజర్స్లో ఒక ఇంపార్టెంట్ ఫర్టిలైజర్ అనేది మిస్ అయిపోయినట్టే, ఓకేనా? సో ప్లీజ్ అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసి మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే షేర్ చేయండి. సో ఫర్టిలైజర్ గురించి మెయిన్గా తెలుసుకోండి, ఓకేనా? సో టుడే వచ్చేసి నేను ఒక ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేస్తున్నాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇది వచ్చేసి చాలా చాలా సింపుల్ ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ వల్ల మన మొక్కకి కావాల్సిన NPK plus other nutrition sources అనేవి ఎక్కువ మొక్కలకి ఇవ్వడం తీసుకోవడం జరుగుతుంది. ప్లస్ ఇది సమ్మర్లో చాలా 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 మంచిగా మొక్కలకి వర్క్ అవుతూ ఉండిద్ది. ఓకేనా? సో ఇప్పుడు ప్రెజెంట్ ఇందులో వచ్చేసి నేను ఏమేమి యాడ్ చేశాను అనేది టోటల్ ప్రాసెస్ షేర్ చేస్తాను. సో విజయభారతి గారు, మీ టిప్స్ అన్నీ చాలా సింపుల్ అండ్ సూపర్గా ఉంటున్నాయి. Thank you అండి. సో ఇందులో వచ్చేసి రైస్ కడిగిన వాటర్, ఓన్లీ రైస్ కడిగిన వాటరే, ఇందులో నార్మల్ వాటర్ ఏం లే. ఈ రైస్ కడిగిన వాటర్లో మనకి రెగ్యులర్గా కిచెన్ వేస్టేజ్ అనేది రావడం జరుగుతుంది. ఈ కిచెన్ వేస్టేజ్లో మనకి మెయిన్గా ఆనియన్ పీల్స్ ఎక్కువ వస్తాయి అండ్ లెమన్ కానివ్వండి, అలాగా కొన్ని కొన్ని అంటే డేలో మేము ఏమైతే కిచెన్లో వర్క్ చేస్తామో వాటికి సంబంధించి కిచెన్ వేస్టేజ్ అనేది రావడం జరుగుతుంది కదా. సో ఆ వేస్టేజ్ని వేస్ట్ చేయకుండా ఇలా మనము సైడ్కి ఒక టబ్ కానివ్వండి, ఒక వెసెల్ కానివ్వండి, ఒక ప్లాస్టిక్ డబ్బా కానివ్వండి, అలా పెట్టేసుకొని అందులో మీరు వేసేసుకున్నట్లయితే ఫర్దర్ వర్కింగ్ ప్రాసెస్ అనేది చాలా తక్కువగా ఉండిద్ది. అంటే స్పెషల్గా మనం ఒక పని చేయాలి, స్పెషల్గా ఒక పని చేయాలి అని లేకుండా మనం ఏమైతే వర్క్ చేస్తామో ఆ వర్క్లోనే మన మొక్కలకి సంబంధించి కూడా మొత్తం టేక్ కేర్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ఓకేనా? సో ఇది ఎన్పికే న్యూట్రిషన్ రిచ్గా ఉన్న ఫర్టిలైజర్. ఇందులో వచ్చేసి ఆనియన్ పీల్స్, ఉల్లిపాయ తొక్కలు, అదేవిధంగా కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, ఆ కొత్తిమీర కాడలు, లెమన్ స్క్వీజ్ చేసేసుకున్న లెమన్. ఓకేనా? ఇందులో ఎటువంటి లెమన్ డ్రాప్స్ అనేవి ఏమీ ఉండకూడదు, స్క్వీజ్ చేసేసుకున్నవి. ఎందుకంటే మనకి ఈ లెమన్ అనేది pH levels monthly twice ఇస్తే చాలు. ఎక్కువ pH levels ఉన్నా కానీ మొక్క అనేది ఢీలా పడిపోవడం జరుగుతుంది. అందుకనేసి జస్ట్ మనం యూజ్ చేసేసిన తర్వాత తొక్కలు ఉంటాయి కదా, సో దాన్ని ఇందులో వేసేసుకోండి. ఇలా వేసేసుకొని జస్ట్ ఈ వాటర్ చూసారా, ఈ వాటర్ని మీరు డైలీ కూడా ఇవ్వచ్చు. డైలీ మన మొక్కలకి ఇచ్చేసినట్లయితే మన మొక్కలలో ఉన్న న్యూట్రిషన్ కంటెంట్, సారీ, మన ఈ ఫర్టిలైజర్లో ఉన్న న్యూట్రిషన్ కంటెంట్ అన్నీ కూడా మన మొక్క యొక్క సాయిల్ భాగంలో వెళ్ళేసి వేరు భాగానికి పూర్తిగా అందవలసిన న్యూట్రిషన్స్ని అందించిద్ది. వేరు భాగానికి ఏ రకమైన పెస్ట్ అనేది పట్టకుండా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి ఎక్కువ స్ప్రెడ్ అయ్యి ఒకే దగ్గర లేకుండా, ఒకే దగ్గర ఉన్నప్పుడు మనకి సాయిల్ భాగం టోటల్గా గట్టి పడిపోవడం జరుగుతుంది. అలా జరిగినప్పుడు వేళ్ళు అనేవి అక్కడికక్కడే ఉండిపోయి ఎక్కువ స్ప్రెడ్ కాకుండా సో వాటి యొక్క యాక్టివిటీ అనేది డల్ అయిపోయి మొక్క మొత్తం కూడా కొలాప్స్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. ఆ ప్రాసెస్ని పూర్తిగా అవాయిడ్ చేసే విధంగా ఉంటాయి ఈ ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ని మీరు కంపల్సరీగా రెగ్యులర్గా ఇవ్వండి, లేదా మీ దగ్గర వాటర్ అవైలబుల్గా లేనప్పుడు ఫర్మెంటెడ్ ప్రాసెస్లో ఉన్నా కానివ్వండి, లేదా వాటర్ అవైలబుల్లో ఉన్నప్పుడు ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ని కంపల్సరీగా ఇవ్వండి. బట్ నేను చెప్పే విషయం ఏంటంటే ప్రతిరోజు ఫర్టిలైజర్స్ అనేవి ఇంపార్టెంట్. అండ్ ఫర్దర్గా సమ్మర్ కాబట్టి ఇంకా ఇంకా చాలా ఇంపార్టెంట్. సో అందుకనేసి ఈరోజు ఈ ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేశాను. అండ్ ఈ ఫర్టిలైజర్ మన మొక్కలకి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈవెన్ లైవ్లోనే నేను ఇవి ఇచ్చేస్తాను, సరేనా? సో మీకు ఇంకా ఎక్కువ మొక్కలు ఉన్నాయి, ఎక్కువ పర్సంటేజ్లో ఫర్టిలైజర్ కావాలి అంటే జస్ట్ 1:1 రేషియో అనేది తీసేసుకోండి. నార్మల్ వాటర్ డైల్యూట్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఫర్మెంటెడ్ చేస్తే మీరు 1:5 రేషియో తీసేసుకోండి. లేదా మీరు మార్నింగ్ తీసేసుకొని ఈవినింగ్ టైమ్స్లో ఫర్టిలైజర్స్ ఇస్తున్నట్లయితే 1:1 రేషియోలో వాటర్ అనేది డైల్యూట్ చేసేసి మొక్కలకి ఇచ్చేసేయండి. ఓకేనా? సో the best fertiliser అంటే ఎటువంటి టైం లేకుండా, ఖర్చు లేకుండా ఈజీగా ప్రిపేర్ అయ్యే ఫర్టిలైజర్. దీన్ని రెగ్యులర్ కంటిన్యూ చేయండి. నిన్న లైవ్లో మనం షేర్ చేసుకున్నాం కదా ఫర్టిలైజర్స్, అవి టైం టు టైం ఇవ్వండి. వీక్లీ వన్స్ కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి మనం మార్క్ చేసి పెట్టుకుంటాం కదా మన మొక్కలకి ఇవ్వాలి అనేసి, ఈ టైప్లో ఇవ్వండి, సరేనా? సో మనము ఫర్టిలైజర్ ఇద్దాము, ఫైనల్గా ఇద్దాము. ఎందుకంటే ఫైనల్గా మనకి కొంతమంది మాత్రమే లైవ్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. స్టార్టింగ్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళ అందరికీ కూడా అన్ని టిప్స్ రీచ్ అయ్యే విధంగా ఉండాలి అనేసి స్టార్టింగ్ మనము ఫర్టిలైజర్ గురించి, టిప్స్ గురించి మాట్లాడుకుందాము అని చెప్పాను. ఓకేనా? సో శ్రీదేవి గారు, మా ప్లాంట్స్కి వైట్గా పురుగు పట్టింది, ఏమి చేయాలి? సో మిల్లీ బగ్స్ అంటారండి. సో ఆ మిల్లీ బగ్స్ అనేది మనకి ఇన్స్టెంట్గా రిలీజ్ అయిపోవాలి మన మొక్కలలో నుంచి అంటే వేపాకు అనేది చాలా చాలా మంచి ఫర్టిలైజర్ పెస్ట్కి. అండ్ వేపాకు తీసుకొని వచ్చేసి మీరు, నేను మీకు ఒక్క ఫర్టిలైజర్ గురించి చెప్తాను. సో వేపాకుని పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ని వాటర్లో డైల్యూట్ చేయండి. ఒక గుప్పెడు వేపాకులు తీసేసుకొని పేస్ట్ చేయండి. అది వాటర్లో డైల్యూట్ చేసేసుకోండి. నార్మల్ ఒక 5 లీటర్స్ వాటర్ అయినా పర్వాలేదు, 3 లీటర్స్ వాటర్ అయినా పర్వాలేదు. ఎక్కువగా ఉంటే 3 లీటర్స్ వాటర్ అనేది యాడ్ చేయండి. ఇందులో కొంచెం 2 కుంకుడుకాయలు దంచి వాటికి ఎంత రసం వచ్చిద్దో ఆ రసం కూడా ఇందులో యాడ్ చేసేసి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువగా మీకు పెస్ట్ ఉన్నట్లయితే చేతితో తీసేయండి, లేదా ఆ వాటర్ని స్ప్రే చేస్తా హ్యాండ్తో తీసేసేయండి. నెక్స్ట్ డేనే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఓకేనా? సో ఇలా ఈ ఫర్టిలైజర్ అనేది యూజ్ చేయండి. ఇందులో ఓన్లీ 3 1 2 3 3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే యాడ్ చేయడం జరిగింది. మనకి అన్ని రకాల ఈవెన్ మనకి సిట్రస్ కూడా యాడ్ అయ్యింది ఇందులో, కానీ కొద్ది పర్సంటేజ్లో, అంటే మనకి నానుతుంది కదా, మనం మార్నింగ్ టైంలో పెట్టేసుకున్నాము, ఈవినింగ్ టైంలో ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో శ్రీదేవి గారు thank you ma'am, thank you అండి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ వేస్టేజ్ అండి. కిచెన్ వేస్టేజ్ని ఎప్పుడు కూడా మీరు సాయిల్ భాగంలో మనకి నెక్స్ట్ సమ్మర్ సెక్షన్ వస్తుంది. ఈ సమ్మర్ సెక్షన్లో వచ్చేసి ఎక్కువ మల్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. లైక్ ఎక్కువ తడిదనం ఉండడానికి, వాటిలో ఉండే న్యూట్రిషన్ గుణాలు కూడా మన సాయిల్ భాగంలో వెళ్ళే విధంగా ఉండడానికి మనకి కొన్ని మల్చింగ్స్ అనేవి అవసరం. ఈ మల్చింగ్స్లో ఎక్కువ మంది అట్టపెట్టెల్ని కానివ్వండి, కోడిగుడ్డు యొక్క సమ్ అట్టపెట్టెలు ఉంటాయి కదా, సో అవి కానివ్వండి, ఎండుటాకులు అలా వేసేయడం జరుగుతూ ఉండిద్ది. అది కూడా వేయొచ్చు, బట్ ఆ ప్లేస్లో మనము కిచెన్ వేస్టేజెస్ అనేది ఎక్కువ వేసుకున్నట్లయితే కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. ఎక్కువ న్యూట్రిషన్ గుణాలు మనకి ఏ ఆకులు వైజ్గా మనం తీసేసుకుంటే అందులో నైట్రోజన్ కంటెంట్ ఒకటి మాత్రమే ఉండడం జరుగుతుంది. సో ఇలా మనం కిచెన్ వేస్టేజ్ని తీసేసుకుంటే ఆల్ టైప్స్ ఆఫ్ న్యూట్రిషన్స్ని మనము మన మొక్కలకి ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఓకేనా? ఇక్కడ మీరు చూడొచ్చు, జస్ట్ ఇవి వచ్చేసి పాలకూర కాడలు ఇవన్నీ కూడా. ఈ పాలకూర కాడలు కూడా లైట్గా మనము, నేను మీకు చూపిస్తాను రండి. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేను టాప్ లేయర్ మీదే సాయిల్ భాగంలో కిచెన్ వేస్టేజెస్ అనేది వేయడం జరిగింది. దానివల్ల మనము రెగ్యులర్గా వాటరింగ్ చేసే ప్రాసెస్లో ఎక్కువ న్యూట్రిషన్స్ని తీసుకోగలుగుతుంది, ప్లస్ ఎక్కువ తడిదనం అనేది ఉండగలుగుతుంది. అంటే పూర్తిగా ఎండిపోయే ప్రాసెస్ కాకుండా కొంచెం తడిదనంగా జస్ట్ మనము చేత్తో తీసినా కానివ్వండి, మన టాప్ లేయర్ భాగం అనేది ఇలా పొడి పొడిగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు. ఓకేనా? సో ఈ టైప్ ఆఫ్లో ఉండడం జరుగుతుంది. ఈ సమ్మర్కి ఫస్ట్ మీరు తీసుకోవాల్సిన కేర్ సాయిల్ భాగానికే. సాయిల్ భాగాన్ని మనం ఎంత సాలిడ్గా ప్రిపేర్ చేసి పెట్టుకుంటామో సమ్మర్కి, ఫర్దర్గా సమ్మర్ వెళ్ళేదాకా కూడా అన్ని మొక్కలు ఎక్కువ హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. ఓకేనా? సో మనకి నెక్స్ట్ కామెంట్ వచ్చేసి క్రిష్ కుమార్ గారు, హలో హాయ్. హాయ్ అండి. సో ఇప్పటి వరకు మీరెవ్వరూ కూడా మన లైవ్ని లైక్ చేయలేదు. సో ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి మీ సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. సో మీ లైక్ అనేది మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు అనేసి ఒక బెస్ట్ ఒపీనియన్. ఓకేనా? సో ప్లీజ్ లైక్ చేస్తూ ఉండండి. సో సమ్మర్ స్టార్టింగ్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ బెస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కిచెన్ వేస్టేజ్ని మల్చింగ్ టైప్లో కూడా వేసేసుకోవచ్చు. బట్ ఈ టైం నుంచే స్టార్ట్ చేయండి. ఫర్దర్గా మనకి ఇంకా కొన్ని రోజులే ఉన్నాయి, మార్చ్ స్టార్ట్ అవుతుందా, నెక్స్ట్ అంతా కూడా మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ మధ్యనే కొన్ని కొన్ని రోజులు ఎక్కువ ఎండ ఉండడం జరుగుతూ ఉంది. ఓకేనా? సో ఆ ఎండ నుంచి మనం మొక్కల్ని కాపాడుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కిచెన్ వేస్టేజ్ని వేస్ట్ చేయకండి. కిచెన్ వేస్టేజ్లోనే వేస్ట్ ఉంది కదా, అందుకని వేస్ట్ చేసేస్తున్నాము అంటే కుదరదు. మన మొక్కలన్నిటికీ కూడా అది ఒక బెస్ట్ సంజీవని లాగా వర్క్ అవ్వడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసిన అన్ని కుండీ భాగాలలో కూడా మీకు అన్ని చోట్ల కిచెన్ వేస్టేజ్ అనేది కనిపిస్తానే ఉంటుంది. సో ఈ కిచెన్ వేస్టేజ్ అనేది తొందరగా సాయిల్ భాగంలో వెళ్ళిపోయి కంపోస్ట్లా కూడా రెడీ అవుతుంది. సాయిల్ని సాలిడ్గా కూడా ప్రిపేర్ చేయగలుగుతుంది. ఎందుకు అంటే మనం ఇప్పటి నుంచే కిచెన్ వేస్టేజ్ని సాయిల్ భాగంలో ఇచ్చుకోవాలి అంటే సమ్మర్ వచ్చిన తర్వాత మనం ఎక్కువగా వేస్టేజ్ని సాయిల్ భాగంలో ఇవ్వలేము. చాలా లైఫ్స్లో నేను చెప్తానే ఉన్నాను. సో అలా ఇవ్వకూడదు. ఎక్కువగా వాటర్ మనం ఎలాగైతే హ్యూమన్స్ ఎక్కువ సమ్మర్లో జ్యూసెస్కి, వాటర్కి అలవాటు పడిపోతామో అదేవిధంగా మన మొక్కలకి కూడా వాటరీ రూపంలో ఎక్కువ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో దానివల్ల ఫర్దర్గా మనము ఈ టైప్ ఆఫ్ కంపోస్ట్ని ప్రిపేర్ చేసే విధంగా తయారు చేసుకున్నా కానివ్వండి, అవి తొందరగా తీసుకోలేవు. ఎక్కువ వాటర్ని కోరుకుంటాయి కాబట్టి వాటర్ ఫర్టిలైజర్స్ని ఎక్కువగా ఇవ్వాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ టైం నుంచే కిచెన్ కంపోస్ట్ని మన మొక్కలకి ఇచ్చినట్లయితే ఒక స్లో రిలీజ్ ఫర్టిలైజర్గా కూడా రెడీ అవుతుంది. అది ఎలా అంటే సాయిల్ని సాలిడ్గా ఉంచడంలో అండ్ వేరు భాగాన్ని స్ట్రాంగ్గా చేయడంలో అదంతా పూర్తిగా వర్క్ అవుతది. ఓకేనా? సో, ప్లీజ్ లైవ్‌ని విజిట్ చేయండి. లైవ్‌ని విజిట్ చేస్తేనే కదా మీకు అన్ని టిప్స్ గురించి తెలిసేది. సో, మనం లైవ్‌లో మాట్లాడుతున్నప్పుడు జస్ట్ అది వింటా ఉంటే మనకి ఒక స్కిప్పింగ్ అనేది కూడా రాదు. సో, మనకు కావాల్సిన టిప్స్‌ని మనం తీసుకోగలుగుతాము. ఏదైనా మనం డౌట్స్ ఉంటే లైవ్ చాట్ చేయగలుగుతాము. ఓకేనా? సో, ప్లీజ్ లైవ్‌ని విజిట్ చేయండి. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. లైవ్‌ని విజిట్ చేసి చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. సరేనా? సో, ఇది ఈ మల్చింగ్ ప్రాసెస్ అనేది కంపల్సరీగా చేయండి. నెక్స్ట్ వచ్చేసి సమ్మర్‌లో ఈవినింగ్ టైమ్స్‌లో మాత్రమే ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలి. ఆల్మోస్ట్ ఎనీ టైమ్ అంటే ఏ సీజన్ అయినా కానివ్వండి, ప్రిఫరెన్స్ అనేది ఫర్టిలైజర్స్ ఇవ్వడం ఈవినింగ్ టైమ్సే జరుగుతది. ఎక్కువగా నేను ప్రిఫరెన్స్ ఈవినింగ్ టైమ్స్‌లోనే ఇస్తాను. అండ్ మీకు కూడా ఇవ్వమని అంటాను. సో, ఈవినింగ్ టైమ్స్‌లో అయితే అవి ఎక్కువగా వాటి యొక్క న్యూట్రిషన్స్‌ని తీసుకోగలుగుతాయి. అలా తీసుకున్నప్పుడే కదా మొక్క హెల్తీగా గ్రోత్ అయ్యేది. ఓకేనా? సో, ఫర్దర్‌గా మీకు ఏమైనా ఫర్టిలైజర్స్ గురించి డీటెయిల్స్ కావాలి అంటే కామెంట్స్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ అయినా కానివ్వండి, మీరు ఫర్టిలైజర్స్ గురించి డీటెయిల్స్ అనేది అంటే మీకు ఉన్న మొక్కలకి సంబంధించి డౌట్స్ కానివ్వండి, ఫర్టిలైజర్స్ గురించి కానివ్వండి, కామెంట్స్ చేస్తే ఫర్దర్‌గా దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాము. సో, ఇలాగా అండ్ 2 టైమ్స్ వాటరింగ్ అనేది కంపల్సరీ మన మొక్కలకి సమ్మర్‌కి. ఓకేనా? సో, మార్నింగ్ టైం వచ్చేసి నార్మల్ వాటరింగ్ చేయండి. ఈవినింగ్ టైమ్స్‌లో ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వండి. ఈ నార్మల్ వాటరింగ్ ప్రాసెస్‌లో మీరు రైస్ వాటర్ కూడా యాడ్ చేయొచ్చు. రైస్ వాటర్, ఎనీ అదర్ పప్పు ధాన్యాలు కానివ్వండి, చిరుధాన్యాలు కానివ్వండి, వాటి యొక్క వాటర్‌ని బాగా యూటిలైజ్ చేయండి మన మొక్కల మీద. సో, ఈ సమ్మర్‌కి మనం ఎక్కువ డబల్ కేర్ తీసేసుకోవాలి కాబట్టి అదంతా కూడా కంపల్సరీగా చేసేయాల్సిందే. ఆల్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్‌కి మీరు పూల మొక్కలకి కానివ్వండి, పండ్ల మొక్కలకి కానివ్వండి, ఇతర వెజిటేబుల్స్‌కి కానివ్వండి, మొత్తం చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు గ్రాఫ్టింగ్ కానివ్వండి, స్టెమ్స్ కానివ్వండి, సీడ్స్ కానివ్వండి, ఏమైనా వేసుకోవాలి అంటే ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. స్టెమ్స్ కటింగ్స్ చేసుకోండి, ప్రూనింగ్ చేసుకోండి. ముఖ్యంగా గులాబీ మొక్కలకి లాస్ట్ టైం నేను ఒక లైవ్ అనేది ప్రిపేర్ చేశాను. సో, ఆ లైవ్‌లో ప్రూనింగ్ చేసిన తర్వాత ఎంత మంచిగా వచ్చున్నాయి, ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ కూడా లైవ్‌లో మీతో షేర్ చేయడం జరిగింది. సరేనా? సో, ప్రూనింగ్ ప్రాసెస్ చేయండి మీ గులాబీ మొక్కలకి. స్టెమ్స్ కటింగ్స్, డిప్స్ కటింగ్ ఏదైనా కానివ్వండి, ఈ టైంలో మీరు చేసేసుకుంటే ఫర్దర్‌గా చిగుర్లు అనేవి తొందరగా వస్తాయి. మనము కొంతమంది సమ్మర్‌లో కూడా చేయొచ్చు కదా, సమ్మర్లో చేయడానికి ఏంటి ప్రాబ్లం అని అనొచ్చు. సమ్మర్కి ఆ ఎండ తాకిడికి మనం ఇచ్చే న్యూట్రిషన్స్ వల్ల ఉన్న మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. అండ్ మనం ఎక్కువ డిప్ కటింగ్, ఎక్కువ స్టెమ్ కటింగ్స్ చేసుకున్నట్లయితే ప్రాసెస్ అనేది కొంచెం లేట్ అవుతుంది. ఎక్కడా మాత్రము మొక్కలు డ్యామేజ్ అయ్యేది ఉండదు, బట్ ప్రాసెస్ అనేది ఎక్కువ అవుతుంది. మనకి ముందే ఈ టిప్స్ గురించి తెలిసినప్పుడు లేట్ చేయకూడదు కదా. సో కాబట్టి ఏ టైంలో చేయాల్సిన వర్క్ అనేది ఆ టైంలోనే చేసేస్తే మన మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో ఇలాగా ఈ టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. మీకు ఇంకా ఫర్దర్గా ఏమైనా టిప్స్ కావాలి అంటే లైవ్ చాట్ అనేది చేయండి. ఓకేనా? ఫ్లేవర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో చూసారా, మనం అటు నుంచి వెళ్ళి చూసుకుందాము. సో పిహెచ్ లెవెల్స్ ఎక్కువగా ఉండే ఫర్టిలైజర్స్ అనేవి ఈ టైం నుంచే ఇవ్వండి. సమ్మర్కి మనకి కొంచెం ఎక్కువ హెల్దీనెస్ అనేది చూడగలుగుతాము. ముఖ్యంగా మన మందార గులాబీ మొక్కలకి పిహెచ్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉండాలి. అవి పిహెచ్ లెవెల్స్ని ఎక్కువగా తీసుకుంటాయి. ఓకేనా? సో ఫ్లేవర్స్ అన్ని కూడా చూడండి, తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాము. ఓకేనా?
సో మన మొక్కలకి ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా చూశారు కదా. సో ఫైనల్గా ఎల్లో ఫ్లేవర్ కూడా ఉంది, ఆ ఫ్లేవర్ని కూడా చూడండి. సో ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, ఓకేనా? సో నేనేమైనా టిప్స్ కనుక అంటే మధ్య మధ్యలో బ్రేక్ వచ్చినప్పుడు కొంచెం మర్చిపోయినట్లయితే, సో మీకేమైనా టిప్స్ కావాలి అంటే లైవ్ చాట్ చేయండి. ఆల్మోస్ట్ నేను అన్ని టిప్స్ అనేవి ఆ ప్రీవియస్ లైవ్లో మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా కొత్త వాళ్ళ కోసం మళ్ళీ మళ్ళీ ఇంకా కొన్ని కొన్ని విషయాలు అనేవి మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో అవన్నీ కూడా టైం టు టైం మీ మొక్కలకి పాటించండి, ఓకేనా? సో శ్రీదేవి గారు, మీరు ఎక్కడ ఉంటారు మ్యామ్? సో మాది ఒంగోలు అండి. సో లైవ్ని విజిట్ చేయండి. ఆల్మోస్ట్ మనకి ఆల్మోస్ట్ కొన్ని కొన్ని టిప్స్ అనేవి అయిపోయాయి. ఏవైతే నేను టిప్స్ని గురించి చెప్పానో సో అన్నీ కూడా మీరు ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి yellow and white combination flower. So ఈ ఫ్లేవర్స్లో మీకు ఏం నచ్చాయో కామెంట్ చేయండి. అండ్ ఇది మళ్ళీ టుమారోకి వచ్చేవి. అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా టుమారోకి వచ్చేసాయి. సో మనము టుమారో లైవ్లోకి వచ్చేసి సమ్మర్ కూల్ ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకుందాము. కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపరేషన్స్లో కూడా ఉన్నాయి. సో అవి వీలైతే నేను మీకు లైవ్లో చూపిస్తాను. సో వీలైతే చూపిస్తాను, మేబీ కాదు అని నేను అనుకుంటున్నాను. డీటెయిల్డ్గా ఆ ఫర్టిలైజర్స్ గురించి మీతో షేర్ చేస్తాను.
టుమారో మాత్రం సమ్మర్ స్పెషల్ కూల్ ఫర్టిలైజర్స్ గురించి, మన మొక్కలకి ఎంతో చల్లదనాన్ని ఇచ్చే విధంగా ఉండే ఫర్టిలైజర్స్ గురించి టాపిక్ మనం మాట్లాడుకుందాము. ఓకేనా? అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను స్టార్టింగే చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను. మనము నిన్న ఫర్టిలైజర్ అనేది ఇచ్చాము. సో ఆ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత కూడా మన సాయిల్ భాగం చూసారా ఎంత పొడిగా ఉందో. ఇలా ఉన్నప్పుడు కంపల్సరీగా రెగ్యులర్ వాటరింగ్ అనేది చేయండి. ఓకేనా? సో ఇక్కడ మీరు చూడొచ్చు ఈ మొత్తం కూడా ఇదిగోండి. సో ఇలా ఎప్పుడు కూడా వాటర్ పీల్ చేసుకుంటా హెల్దీగా సాయిల్ భాగం ఉండాలి అంటే ఎక్కువ పర్సంటేజ్ సీ శాండ్ అనేది మీరు యాడ్ చేసినట్లయితే అవి ఫుల్గా హెల్దీగా రెగ్యులర్ చేసే వాటరింగ్ టైమింగ్స్ అనేవి కరెక్ట్గా తీసుకోగలుగుతాయి. ఓకేనా? సో ఈ టిప్స్ చాలా చాలా చిన్న టిప్స్ అండి, చాలా సింపుల్ టిప్స్ అండి. బట్ అవి మన మొక్కల్ని ఎంతో అద్భుతంగా గ్రోత్ చేసుకునే విధంగా ఉంటాయి. సో కాబట్టి ఈ టిప్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. సమ్మర్కి ఏమైనా మొక్కలు మీరు స్పెషల్గా వేసేసుకోవాలి అంటే ఇప్పటి నుంచే అన్నీ వేసేసుకోండి. ఓకేనా? సో ఇది. And tomorrow some cool fertilizers గురించి మనం డిస్కషన్ చేసుకుందాము. వీలైతే ఆ ఫర్టిలైజర్ ప్రిపరేషన్ అనేది మీతో షేర్ చేస్తాను, సరేనా? లేదా ఫర్దర్గా అయినా కానివ్వండి, ఆ ఫర్టిలైజర్స్ గురించి, ఆ ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసే విధానం గురించి కూడా మీతో షేర్ చేస్తాను. సో మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ లైవ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ మన రెడ్ కలర్ మందారం అందరికీ favourite, red and yellow almost చాలా మందికి ఫేవరెట్ మన వ్యూవర్స్లో. ఇవన్నీ మీకు ఎలా అనిపించాయో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఇలాగే ఇలాగే ఫర్దర్గా మీ నుంచి ఇంకా ఇంకా ఎక్కువ సపోర్టింగ్ అనేది వచ్చిందనేసి నేను కోరుకుంటున్నాను. సో ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన లైవ్స్కి, మన వీడియోస్కి, మన షార్ట్స్కి, కమ్యూనిటీ పోస్ట్కి లైక్ చేస్తూ ఉండండి. మీ లైక్ అనేది ఫర్దర్ వీడియోస్ తీయడానికి నాకు ఒక మోటివేషన్ అండ్ ఒక సపోర్ట్ అనేది మీ దగ్గర నుంచి. ఓకేనా? సో ఫర్టిలైజర్ అనేది నేను ఇప్పుడు ఇచ్చేస్తాను. సో మొత్తం కూడా ఇందులో ఉన్న వేస్టేజెస్ కూడా మనము ఇచ్చేయడం జరుగుతుంది. అది డైరెక్ట్గా మన సాయిల్ భాగంలో ఒక మల్చింగ్ టైప్గా ఒక కంపోస్ట్ లాగా ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో మళ్ళీ కలుద్దాం.